హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. వీడియో చూసే మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఇంతగా సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం కోరుకునే ప్రతి కోరికను బాబాగారు వింటున్నారు. తప్పకుండా ఆ సాయి తండ్రి మనందరికీ కూడా సహాయం చేస్తారు. శ్రద్ధ సబూరితో బాబాగారిపై నమ్మకంతో ఉండండి. బాబాగారికి అన్ని విషయాలు తెలుసు. ఏ సమయంలో ఏది ఇవ్వాలో ఆ తండ్రికి తెలుసు. బాబాగారు ఎప్పుడూ కూడా మనకి తోడుగానే ఉంటారు. బాబాగారు చెప్పినట్లుగా బాబాగారి మాటలను మనం మననం చేసుకుంటూ ఆ సాయి సద్గురువులు చూపించిన మార్గంలో నడవగలిగినప్పుడు మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అవన్నీ బాబాగారి అనుగ్రహంతో తొలగిపోయి సంతోషము, శాంతి అనేది జీవితంలో తప్పకుండా లభిస్తుంది. సాయి సద్గురువులు మనకు తెలియజేసినట్లుగా నడవగలిగినప్పుడు తప్పకుండా మన జీవితంలో ఆనందం అనేది వస్తుంది. ఆ విషయాన్ని బాబాగారు ఎన్నో సందర్భాల్లో ఎన్నో రకాలైన కథల రూపంలో మనకి అనుగ్రహించారు. ఈరోజు కూడా బాబాగారి నుండి ఒక మంచి సందేశాన్ని తెలుసుకుందాము. సాయి సద్గురువుల మాటలను భక్తితో వినండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తల్లి, నీ జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు, బాధలు అన్నీ క్రమక్రమంగా తొలగిపోతాయి. నీ కష్టాలు నీకు చాలా మంచి నీతి విషయాలను నేర్పించి ఉంటాయి. తల్లి, నువ్వు ఎటువంటి పరిస్థితులలో కూడా నీ నిజాయితీని కోల్పోవద్దు. నీ నిజాయితీ నీకు గొప్ప అదృష్టాన్ని తీసుకురాబోతున్నది. తల్లి, ధనం ఉన్న వాళ్లకు అందరూ బంధువులే, అందరూ ఎప్పుడూ తోడుగానే ఉంటారు. ఆ ధనం ఉన్నవారికి సేవలు చేస్తూ వారి అనుగ్రహం కోసం వారి చుట్టూ తిరుగుతూనే ఉంటారు. కానీ నీకు ఒక సంతోషం కలిగించే మాటను చెప్పబోతున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా నిజాయితీని, సత్యాన్నే పలుకుతూ ఉండు. అప్పుడు నేనే నీకు స్వయంగా తోడుగా ఉంటాను. ఎల్లప్పుడూ నిన్ను వెన్నంటే తిరుగుతూ ఉంటాను. నీ కష్టాలలో, బాధలలో నేను నిన్ను ఎప్పుడూ కూడా విడిచిపెట్టను. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో బాధలను అనుభవించావు. సమస్యలను కూడా కఠినమైనవి ఎన్నో ఎదుర్కొన్నావు. ఎంత కష్టమైనా భరించడానికి సిద్ధపడిన నువ్వు ఇప్పుడు నీ సహనానికి, నిజాయితీకి తగిన ఫలాన్ని అందుకోబోతున్నావు. అదృష్ట ఫలం అందుకునేందుకు సిద్ధంగా ఉండు తల్లి అని బాబాగారు చాలా సంతోషం కలిగించే ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. బాబాగారు చెప్పినటువంటి ఈ మాటలలోని సత్యాన్ని ఆ తండ్రి దయ వలన ఒక చిన్న కథ రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వినడానికి ప్రయత్నించండి.
పూర్వం ఒకప్పుడు భోగపురం అనే ఒక గొప్ప నగరం ఉండేది. ఆ నగరం ఎన్నో రకాల విలువైన వస్తువులకు, గొప్ప గొప్ప రత్నాలకు, మంచి సుగంధ ద్రవ్యాలకు పేరుగాంచిన నగరం. ఆ నగరంలో చలమయ్య అనే ఒక గొప్ప వస్త్ర వ్యాపారి ఉండేవాడు. చలమయ్య చాలా గొప్ప ధనవంతుడు. తమ తండ్రుల నుండి, తాతల నుండి అతనికి చాలా ధనం సంక్రమించింది. చలమయ్య స్వతహాగా చాలా దయ కలిగినవాడు. ఎవరు ఏ మాట చెప్పినా కానీ నమ్మేవాడు. వస్త్ర వ్యాపారంలో అతనికి బాగా అనుభవం కూడా ఉన్నది. ఇలా ఉండగా ధనం ఉన్న చలమయ్యకు ఎంతోమంది బంధువులు ఉండేవారు, స్నేహితులు ఉండేవారు. చలమయ్య ఒక్క మాట చెబితే ఆ నగరంలో ఎవరైనా సరే అతనికి ఎదురు చెప్పేవారు కాదు. ఇలా ఉండగా కొంతకాలానికి చలమయ్యకు వారి బంధువులు దగ్గరగా చేరి చలమయ్యతో, చలమయ్య, నువ్వు చాలా కాలం నుండి వస్త్ర వ్యాపారం చేస్తున్నావు, చాలా బాగా లాభాలు కూడా గడించావు. మేము కూడా వస్త్ర వ్యాపారం చేస్తూ ఉన్నాం. మేము ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ నుండి ఖరీదైన వస్త్రాలను కొని తీసుకొని వచ్చి వాటిని మా నగరాలలో అమ్ముతూ చాలా బాగా లాభాలు గడిస్తున్నాం. నువ్వు కూడా మాతో పాటుగా వచ్చి ఆ దేశాలలో దొరికేటువంటి గొప్ప గొప్ప పట్టు జరీ చీరలను, గొప్ప వస్త్రాలను తీసుకొచ్చి ఇక్కడ నువ్వు ఎక్కువ రేటుకి అమ్ముకోవచ్చు. వాటి వలన నీకు ఇంకా కూడా లాభాలు వస్తాయి. నగరంలో నీ పేరు ప్రఖ్యాతలు ఇంకా కూడా పెరిగిపోతాయి. మేమందరం అలాగే చేస్తున్నాం, నువ్వు కూడా అలాగే చెయ్యి అని చెప్పారు. చలమయ్యకు బంధువులు చెప్పిన మాటలు బాగా నచ్చాయి. తన దగ్గర ఉన్న ధనమంతా కూడా నమ్మకమైన ఒక పనివాడికి ఇచ్చాడు. ఆ పనివాడిని ఆ దేశాలకు వెళ్ళి విలువైన వస్త్రాలను తీసుకురమ్మని తన బంధువులతోటి ఆ పనివాడిని కూడా పంపించాడు. ఇలా కొన్ని నెలలు గడిచిన తర్వాత ఒక పనివాడు చలమయ్య దగ్గరకు వచ్చి, అయ్యా, మనం పంపించినటువంటి పనివాడు ఇంకా కొంతమంది స్నేహితులు, బంధువులు అందరూ కూడా సముద్రంలో పెద్ద తుఫాన్ రావడం చేత ఓడ మునిగి చనిపోయారు. మనం పెట్టినటువంటి డబ్బులన్నీ కూడా సముద్రం పాలైపోయాయి అంటూ బోరు బోరున విలపిస్తూ చలమయ్యకు తెలియజేశాడు. ఆ మాటలు విన్న చలమయ్య ఎంతగానో బాధపడ్డాడు. తన దగ్గర ఉన్న సొమ్మంతా కూడా ఇచ్చి బంధువులు చెప్పినట్లుగా ఇతర దేశాల్లోని వస్త్రాలు తెప్పించాలని ఆశపడ్డాడు. కానీ ఇప్పుడు తన దగ్గర చిల్లిగవ్వ కూడా లేకపోవడంతో ఏం చేయాలో చలమయ్యకు అర్థం కాలేదు. బాగా ఆలోచించుకున్న చలమయ్య తన ఇంటిని, తోటలను, తన వస్త్ర దుకాణాన్ని మొత్తం కూడా తాకట్టు పెట్టి కొంత ధనాన్ని అప్పుగా తెచ్చి మళ్ళీ వస్త్ర వ్యాపారం ప్రారంభించాడు. కానీ కష్టాలన్నీ ఒక్కసారే కట్టగట్టుకు వచ్చినట్టు చలమయ్య వస్త్ర వ్యాపారం కూడా అంతకు ముందులాగా ఇప్పుడు బాగా జరగడం లేదు. దానివల్ల చలమయ్య అప్పుల పాలైపోయాడు. అప్పటి వరకు ఆ నగరంలో ఎంతో గొప్పగా బ్రతికిన చలమయ్య అప్పుల పాలైపోవడంతో చలమయ్యకు అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా చలమయ్య ఇంటి చుట్టూ తిరగడం మొదలుపెట్టారు. అప్పటి వరకు ఎంతో గౌరవంగా బ్రతికిన చలమయ్య ఈ పరిస్థితులను తట్టుకోలేక ఒకనాడు అనారోగ్య సమస్యలు ఎక్కువైపోవడంతో చనిపోయాడు. అలా చలమయ్య చనిపోవడంతో అప్పుల వాళ్ళు చలమయ్య ఇంటి మీదకి వచ్చి అతని కొడుకు దగ్గర నుండి చలమయ్యకు సంబంధించినటువంటి ఆస్తులను, బంగారాన్ని, తోటలను అన్నింటినీ కూడా అప్పు కింద జమ చేసుకొని అన్నింటినీ కూడా మినహాయించేసుకొని ఆస్తి అంతా కూడా తీసేసుకున్నారు. ఆ నగరంలో ఒకప్పుడు ఎంతో గొప్పగా బ్రతికిన చలమయ్య కుటుంబం ఈనాడు ఏ ఆస్తి లేకపోవడం చేత చలమయ్య కొడుకు నందుడు తన తల్లిని తీసుకొని తాము ఎవరో తెలియనటువంటి ఒక దూరపు గ్రామానికి వెళ్ళిపోయారు. ఆ గ్రామం చేరుకున్న నందుడు తన తల్లితో పాటు అక్కడే ఒక ఇల్లు అద్దెకు తీసుకొని ఆ ఇంట్లో నివాసం మొదలుపెట్టాడు. కానీ బ్రతుకు తెరువు కోసం నందుడు తను చదువుకున్న చదువుకు తగినటువంటి ఉద్యోగం కోసం ఎన్నో గ్రామాలు తిరగడం మొదలుపెట్టాడు. అక్కడ ఉద్యోగం ఉన్నది అని ఎవరు చెప్పినా కాదనకుండా, శ్రమ అనుకోకుండా నందుడు అంత దూరం నడిచి వెళ్ళేవాడు. వాళ్ళు ఉద్యోగం లేదు అని చెప్పినా ఎవరిని నిందించేవాడే కాదు. ఇలా ఉండగా పొరుగురు గ్రామంలో ఉన్న జమీందారు దగ్గర లెక్కలు రాసే ఉద్యోగం ఉంది అని నందుడితో ఎవరో చెప్పడంతో ఆ ఉద్యోగం కోసం నందుడు అక్కడికి వెళ్ళాడు. కానీ అప్పటికే ఎవరో మరో వ్యక్తి ఆ ఉద్యోగంలో చేరడంతో మళ్ళీ నిరాశగా నందుడు తన గ్రామానికి బయలుదేరాడు. ఇలా నందుడు వస్తూ ఉండగా సాయంకాలం వేళ అయ్యింది. సాయంకాలం వేళకు ఆకాశం ఒక్కసారిగా మేఘావృతమై పెద్ద గాలివాన మొదలైంది. నందుడికి ఎలా ఇంటికి వెళ్ళాలో అర్థం కాక ఆ గ్రామం చివర ఉన్నటువంటి ఒక పాడుబడిన ఇంటి దగ్గర ఆగాడు. వర్షం తగ్గితే ఆ రాత్రి వేళ అయినా నడక మొదలు పెడదామని చూస్తున్నాడు. కానీ వర్షం మాత్రం అంతకంతకు పెరుగుతూనే ఉన్నది కానీ తగ్గడం లేదు. ఇంతలో దూరం నుండి ఒక అమ్మాయి పరుగు పరుగున వచ్చి నందుడు నుంచున్నటువంటి ఆ పాడుబడిన ఇంటి అరుగుపైనే మరొక ప్రక్కగా నుంచుంది. ఇంతలో పెద్దగా మెరుపు వెలుతురు రావడంతో ఆ వెలుతురులో నందుడు స్పష్టంగా కనిపించాడు. ఆ అమ్మాయి నందుణ్ణి అనుమానంగా చూస్తూ పక్కగా వెళ్ళి నుంచోవడంతో నందుడు ఆ అమ్మాయిని ఉద్దేశించి, నేనేమి దొంగను కాదండి, నేను కూడా మీలాగే బాటసారిని, మీరు బాగా తడిసిపోయినట్లున్నారు, ఇదిగో ఈ పొడి వస్త్రంతో తల తుడుచుకోండి, లేకపోతే బాగా జలుబు చేస్తుంది అని చెప్పాడు. నందుడి మాట తీరుతో ఆ అమ్మాయి ఒకంత ధైర్యం తెచ్చుకొని నందుడిచ్చినటువంటి పొడి వస్త్రంతో తల తుడుచుకుంటూ ఉన్నది. ఇంతలో పాడుబడిన ఆ ఇంట్లో నుంచి ఒక పెద్ద గబ్బిలము నీరజ తలపై నుండి ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. అది చూడగానే నీరజ కెవ్వున కేక వేస్తూ వెనక్కి జరిగింది. దానికి నందుడు పకపకా నవ్వుతూ, మిమ్మల్ని చూసి ఈ రాత్రివేళ ఈ వర్షంలో ఒంటరిగా వస్తున్నప్పుడు మీరు ఎంతో ధైర్యవంతులు అనుకున్నాను, కానీ గబ్బిలాన్ని చూసి ఇలా భయపడతారని నేను అస్సలు అనుకోలేదండి అన్నాడు నందుడు. ఆ మాటలకు నీరజ ఒకంత సిగ్గుపడుతూ, నాకు దొంగలన్నా పాములన్నా చీకటన్నా ఏవీ కూడా భయం లేదు, కానీ రాత్రివేళ ఈ పాడుబడిన ఇళ్లల్లో దయ్యాలుంటాయి అని మా పెద్దవాళ్ళు చెప్పారు, అది గుర్తొచ్చి నాకు భయం వేసింది అని చెప్పింది నీరజ.
ఆ మాటలకు నందుడు నీరజను చూస్తూ, మీకు మనుషులతో పెద్దగా పరిచయం లేనట్లుగా ఉంది. నన్ను అడిగితే నా స్నేహితులలో బంధువులలో ఎంతోమందిని దయ్యాల కన్నా ప్రమాదకరమైన మనుషుల్ని నేను చాలామందిని చూశాను. మన ముందు మనుషుల రూపాలలో వాళ్ళు తిరుగుతూ ఉంటారు. మనల్ని మోసం చేసి పాడు చేసే వరకు వాళ్ళు నిద్రపోరు. కనుక నిజమైన దయ్యాల కన్నా మనుషులతోనే ప్రమాదం ఎక్కువ. అయినా మీరు ఒక్కరే ఇంత రాత్రి వేళ ఎందుకు బయటకు వచ్చారు అని అడిగాడు. ఆ మాటలకు నీరజ, పొరుగురులో ఉన్నటువంటి మా బంధువుకి ఒంట్లో బాగుండలేదు, ఆమెను చూసి వద్దామనే వెళ్ళి ఇలా తిరిగి వస్తున్నాను. వచ్చే దారిలో బాడుగ బండి మాట్లాడుకున్నాను. కానీ వర్షం పడటం చేత ఆ బాడుగ బండి వాడు రాను అని చెప్పాడు. ఎలాగైనా సరే నేనే నడిచి ఇంటికి వెళ్ళిపోదామని ఇలా బయలుదేరాను. కొంత దూరం వచ్చేసరికే ఇక్కడ వర్షం మొదలైంది. వర్షంలో రాత్రివేళ ఇంటికి ఎలా వెళ్ళాలో నాకు అర్థం కావడం లేదు. వర్షం తగ్గుతుందేమో అని నీరజ బయట వైపుకు చూసింది. నందుడు కూడా బయట వైపుకు చూస్తూ నీరజతో, వర్షం ఇంకా ఎక్కువయ్యేటట్లుగా ఉంది, మనం ఈ రాత్రికి ఈ పాడుబడిన ఇంట్లోనే ఉండవలసి వస్తుందేమో అంటూ ఆ ఇంటి తలుపు వైపు చూశాడు. ఆ ఇంటి తలుపుకి తుప్పు పట్టిన ఒక ఇనుప తాళం తగిలించి ఉంది. ఒక్కసారిగా నందుడు ఆ తాళాన్ని గట్టిగా లాగడంతో అది ఊడిపోయింది. తాళం అలా ఊడిపోవడంతో లోపల నుండి ఒక శబ్దం వచ్చింది. ఎవర్రా లోపలికి వస్తుంది? నేను ఈ ఇంట్లో ఎప్పటి నుండో ఉంటున్న పిశాచాన్ని. లోపలికి వచ్చారు అంటే మీ ప్రాణాలు దక్కవు అంటూ గట్టిగా గర్జించిన శబ్దం వినిపించింది. ఆ శబ్దం వినగానే నీరజ భయపడుతూ నందుడి చెయ్యి గట్టిగా పట్టుకొని, నా మాట వినండి, బ్రతుకుంటే ఇక్కడ నుండి ప్రాణాలతో వెళ్ళిపోవచ్చు. మనం ఎంత వర్షమైనా సరే మా ఇంటికి వెళ్ళిపోదాం, నాతో రండి అంటూ గట్టిగా నందుడి చెయ్యి పట్టుకొని బయటకు లాగింది. అప్పుడు నందుడు నీరజను చూస్తూ, మీరు భయపడకండి అని ఆ తలుపు వైపు తిరిగి, మేము మనుషులం, నీలాంటి దయ్యాలకు పిశాచాలకు అస్సలు భయపడం అంటూ తలుపును గట్టిగా తన్నాడు. ఆ తలుపు వెనక్కి పడిపోవడంతో నందుడు నీరజ ఇద్దరూ కూడా లోపలికి వచ్చారు. ఆ ఇంటి మధ్యలో మిణుకు మిణుకుమంటూ ఏదో ఒక దీపం లాంటిది వెలుగుతూ ఉంది. ఒక ముసలి ఆకారం ఆ పక్కగా కూర్చొని ఉంది. ఆ ఆకారం నందుడిని నీరజను చూస్తూ, మీకు ఎంత పొగరు, ఎంత ధైర్యం, మిమ్మల్ని ప్రాణాలతో విడిచిపెట్టను, చీల్చి పారేస్తాను అంటూ హూంకరించింది ఆ ఆకారం. ఆ మాటలు విన్న నందుడు చిరునవ్వుతో, నువ్వేదో అది తర్వాత చేద్దువు గాని ముందు ఈ మాటకు సమాధానం చెప్పు. ఈ పాడుపడిపోయిన కొంపన నువ్వు కాపలా కాస్తూ కూర్చున్నావు అని అడిగాడు. మాటలు విన్న ఆ ముసలి ఆకారం నందుడిని చూస్తూ, చిచ్చి, ఈ పాడుబడిన కొంపకు నేనెందుకు కాపలా ఉంటాను? నేను కాపలా ఉంటున్నది నేను కష్టపడి సంపాదించిన ధనం కోసం. నా డబ్బులన్నీ ఖర్చు చేయాలని నా భార్య, బంధువులు, పిల్లలు ఎంతగానో ప్రయత్నించారు. జలగల్లాగా నన్ను పట్టి పీడించారు. అవ్వ, ఇంత కష్టపడింది ఖర్చు పెట్టుకోవడానికా? అందుకే వాళ్ళకి అందకుండా అంతా ధనం ఒక పెట్టెలో పెట్టి ఆ పెట్టెను ఈ భూగృహంలో ఉంచి కాపలా కాస్తున్నాను అని చెప్పాడు ఆ ముసలి ఆకారం. ఆ మాటలు విన్న నందుడు ఒక నిట్టూర్పు విడుస్తూ, నువ్వు కష్టపడి సంపాదించి నువ్వు కానీ నీ భార్యా పిల్లలు కానీ తినకుండా ఆ ధనమంతా కూడా ఇలా పోగు చేసి చచ్చి ఈ ధనానికి కుక్క కాపలా కాస్తున్నావా? నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తున్నది అన్నాడు నందుడు. ఆ మాటలు విన్నటువంటి ఆ ముసలి ఆకారం ఒకంత ఆలోచనలో పడింది. ఎప్పటి నుండో ఆ ధనానికి కాపలా ఉండి ఉండి దానికి కూడా విసుగనిపించింది. అది నందుడి వైపు తిరిగి, నేను నీకు ఈ ధనమంతా ఇచ్చేస్తాను, నువ్వు నీ కుటుంబంతో ఈ ధనంతో హాయిగా బ్రతుకు అంటూ భూగృహంలో దాచినటువంటి ఒక పెట్టెను బయటకు తీసింది. ఆ పెట్టె నిండా కూడా ఎంతో విలువైనటువంటి రాగి నాణ్యాలు, సత్తు నాణ్యాలు అన్నీ కూడా ఆ పెట్టె నిండా ఉన్నాయి. అవన్నీ నందుడికి చూపిస్తూ, ఈ ధనాన్ని నువ్వు తీసుకో అని చెప్పింది. అప్పుడు నందుడు దగ్గరగా వెళ్ళి ఆ పెట్టెలో అది దాచిన నాణ్యాలన్నీ కూడా పైకి తీసి వెలుతురులో చూశాడు. ఆ నాణ్యాలన్నీ చూసి మళ్ళీ ఆ పెట్టెలో వేస్తూ, నువ్వు చనిపోయి చాలా కాలమైనట్లుంది, ఈ కాలంలో ఈ నాణ్యాలు చెల్లవు, నువ్వు దాచిన ధనం ఎందుకు పనికిరాదు అని చెప్పాడు నందుడు. నందుడి మాటలు విన్న ఆ ముసలి ఆకారం బోరున విలపించింది. చాలాసేపు ఆ ధనాన్ని చూసుకుంటూ గడిపింది. తరువాత ఒక్కసారిగా ఒక గబ్బిలం ఆకారాన్ని పొంది ఆ ధనమంతా కూడా కలియదిరుగుతూ బయటకు వెళ్ళిపోయి చీకట్లో కలిసిపోయింది. తర్వాత నందుడు మళ్ళీ యథాప్రకారంగా ఆ పెట్టెను మూసివేసి భూమిలో పడేసి మట్టి కప్పేశాడు. ఆ రాత్రికి ఆ ఇద్దరు అక్కడే ఒక పక్కగా శుభ్రం చేసుకొని ఎవరి దారిన వాళ్ళు నిద్రపోయారు. తెల్లవారుతూ ఉండగా నీరజ బయటకు వచ్చి చూసింది. బయట పెద్ద పెద్ద మహావృక్షాలు కూడా రాత్రి వచ్చిన గాలివానకు కూలిపోయాయి. కొద్దిసేపటి తర్వాత నందుడు కూడా బయటకు వచ్చి చూశాడు. రాత్రి మనకు ఈ ఇల్లు దొరకడం ఒక అదృష్టంగా భావించాలి, లేకపోతే ఆ వర్షంలో మనం ఏమైపోయేవాళ్ళమో అన్నాడు నందుడు. ఆ మాటలు వింటున్న నీరజ ఒకంత సిగ్గుపడుతూ, మీకు మరొక అదృష్టం కూడా వచ్చింది, మీరు ఉద్యోగం కోసం ఇంకా ఎక్కడెక్కడో తిరగవలసిన అవసరం లేదు, మీకు మా నాన్నగారితో చెప్పి ఒక మంచి ఉద్యోగం నేనే ఇప్పిస్తాను. కాకపోతే మీకు ఉద్యోగం ఇప్పించడానికి నేను ఒక చిన్న అబద్ధం ఆడతాను. నేను అబద్ధం ఆడినప్పుడు మీరు కూడా తల ఊపవలసి ఉంటుంది అని చెప్పి నందుణ్ణి తీసుకొని నీరజ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఆ సమయానికి నీరజ వాళ్ళ తండ్రి నీరజ కోసం కంగారు కంగారుగా వెతుకుతూ ఉన్నాడు. అలా నీరజ కనపడగానే, తల్లి రాత్రంతా ఎక్కడున్నావు? నువ్వు ఇంటికి రాకపోయేసరికి నేను మీ అమ్మ ఎంతో కంగారు పడ్డాము అన్నట్లు ఇతను ఎవరు అంటూ నందుణ్ణి చూపించాడు. అప్పుడు నీరజ, నాన్న, రాత్రి నేను వస్తూ ఉండగా పెద్ద గాలివాన వచ్చింది. ఆ సమయంలో కొందరు దొంగలు నన్ను అటకాయించి నా దగ్గర ఉన్న బంగారు వస్తువులను దోచుకోవాలని చూశారు. ఆ సమయంలో ఇతను వచ్చి నన్ను కాపాడాడు. అన్నట్లుగా ఇతనికి మీరు ఒక మంచి ఉద్యోగాన్ని ఇవ్వండి నాన్న అని చెప్పింది నీరజ. కూతురు మాటలు విన్నటువంటి నీరజ తండ్రి నందుణ్ణి చూస్తూ, మీకు ఎన్నో రకాలుగా రుణపడి ఉంటాను. నా ఒక్కగానొక్క కుమార్తెను మీరు కాపాడారు. మీకు తప్పకుండా నేను ఉద్యోగం ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు నందుడు నీరజ తండ్రి వంక తిరిగి, అయ్యా, మీరు క్షమించాలి. మీ అమ్మాయి చెప్పినట్లుగా నేను దొంగల నుండి మీ అమ్మాయిని ఏమీ రక్షించలేదు. ఉద్యోగం కోసం గ్రామ గ్రామం తిరుగుతూ ఉన్నాను. రాత్రి వర్షం రావడం చేత ఇద్దరము ఒక దగ్గరే ఆగిపోయాము. తెల్లవారిన తరువాత మీ అమ్మాయితో పాటుగా ఇక్కడికి వచ్చాను. నా చదువును చూసి నాకు తగిన ఉద్యోగం ఇవ్వండి. అబద్ధం చెప్పి ఉద్యోగం సంపాదించడం నాకు ఏమాత్రము ఇష్టం లేదు అని చెప్పాడు నందుడు. అందుకు నీరజ తండ్రి కూతురి వంక అయోమయంగా చూశాడు. అప్పుడు నీరజ, నాన్న, నాకు వివాహం చెయ్యాలని మీరు ఎన్నో సంబంధాలు చూస్తున్నారు కదా, నాకు ఇతను నచ్చాడు. ఇతనిలోని నిజాయితీ కూడా నాకు బాగా నచ్చింది. ఇతన్ని నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి నాన్న అని చెప్పింది నీరజ. కూతురి మాటలు విన్న నీరజ తండ్రికి కూతురి మనస్సులోని విషయం గ్రహించి భార్యను కూడా సంప్రదించడం కోసం లోపలికి వెళ్ళాడు. ఆ నీరజ తండ్రి లోపలికి వెళ్ళగానే నందుడు నీరజను చూస్తూ, ఏమండి, మీరు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారేమిటి? మీరు ఎంతో గొప్ప ధనవంతులు. మీ అంతస్తులు వేరు, నా అంతస్తు వేరు. నేను మీ దగ్గర పని చేయడానికి వచ్చిన వాడిని. నేను మిమ్మల్ని ఎలా వివాహం చేసుకుంటాను అని పలికాడు. ఆ మాటలు వింటున్నటువంటి నీరజ నందుడి వంక కోపంగా చూస్తూ, మీరు ఆస్తులు అంతస్తులు అని మాట్లాడకండి. నాకు మీ ధైర్యం నచ్చింది, మీ సమయస్ఫూర్తి నచ్చింది, అలాగే అన్నిటికన్నా మీ నిజాయితీ నాకు బాగా నచ్చింది. కనుక నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాను. ఒకవేళ నేను నచ్చకపోతే ఆ విషయాన్ని ముఖం మీదే చెప్పేయండి, నేను ఏమీ బాధపడను. అంతేగాని ఆస్తులు అంతస్తులు అంటూ నా మనస్సులో లేనటువంటి భావాలను మన మధ్యకు తీసుకురాకండి. నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఇష్టపడ్డాను. మీరు కూడా నన్ను ఇష్టపడినట్లయితే మనం వివాహం చేసుకుందాము. అంతేకాని ఆస్తులు అంతస్తులు అంటూ నాకు లేనిపోని విషయాలు చెప్పకండి అంటూ ఖరాఖండిగా చెప్పింది నీరజ. నీరజ మాటలు వింటున్న నందుడు ఎంతగానో సంతోషిస్తూ, నీరజ, ఇప్పటి వరకు నేను ఎన్నో కష్టాలు పడ్డాను. భగవంతుడు నాకు ఎటువంటి సహాయం చెయ్యలేదు కదా అని బాధపడేవాడిని. కానీ ఇప్పటి వరకు నేను పడిన కష్టాలకు అదృష్టం నీ రూపంలో కలిసొస్తుందని నేను అనుకోలేదు. జీవితంలో మా కుటుంబము నేను అన్ని రకాలుగా నష్టపోవడం చేత ఉద్యోగం చేసి బ్రతకాలి అని ఉద్యోగం కోసం తిరుగుతూ ఉన్నాను. కానీ భగవంతుడు నా నిజాయితీకి మెచ్చి ఇంతటి గుణవంతురాలైన భార్యను ఈ రూపంలో నాకు అనుగ్రహిస్తాడని నేను అనుకోలేదు. ఇన్ని నష్టాలు కష్టాలు వచ్చి ఉండకపోతే ఉద్యోగం కోసం నేను వచ్చేవాడిని కాదు, నీ వంటి గుణవంతురాలిని భార్యగా పొందేవాడిని కాదు. నాకన్నా గొప్ప అదృష్టవంతుడు ఎవ్వరూ ఉండరు అని చెప్పాడు నందుడు. ఒక శుభముహూర్తంలో నందుడికి నీరజకి వారి కుటుంబ సభ్యులు చక్కగా వివాహం జరిపించారు. ఆనాటి నుండి నందుడి జీవితం నిజాయితీగా ఎంతో గొప్పగా సంతోషంగా గడిచిపోయింది. మనకు బాబాగారు చెప్పేటువంటి సత్యం ఇదే. తల్లి, నువ్వు నిజాయితీని ఎటువంటి పరిస్థితులలోనూ విడిచిపెట్టకు. నీ నిజాయితీ నీకు గొప్ప అదృష్టాన్ని తప్పకుండా తీసుకొని వస్తుంది. నీ నిజాయితీ సత్యం వల్ల నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను. నీ ప్రతి కష్టంలోనూ నేను నీకు సహాయం చేస్తూ ఉంటాను. ఎప్పుడూ సత్యాన్నే పలుకు, నిజాయితీని మాత్రం మర్చిపోకు అంటూ బాబాగారు మనకి మంచి సందేశాన్ని అనుగ్రహించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతోటి ఆ సాయి తండ్రి దివ్యాశీస్సులతోటి మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు. వీడియో చూసిన వాళ్ళు మర్చిపోకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.